MBTH పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ వారి ఒరిజినల్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు రెండు చూపించి సెమినార్లో చివరి 2 రోజులు సమస్యలకు పరిష్కారం కానీ 2 రోజులు కేటాయించాం. పిల్లల మధ్య సమస్యలకు పరిష్కారం అని 2 రోజులు ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత సెమినార్లో వాళ్ళకి 2 రోజులు కేటాయించాం. ఈ 2 రోజులలో సమస్యల పరిష్కారం జరుగుతుండగానే ప్రసన్నబాబు గారు, రాజేంద్రబాబు గారు, ఉపేంద్ర గారు, సంతోష్ గారు, ఈ నలుగురు చేతుల మీదుగా మీరు ఈ పట్టభద్రుల యూనిఫామ్తో యూనివర్సిటీ డైరెక్టర్స్ ద్వారా మీరు ఫోటో పొందొచ్చు. గమనించండి, తెలియని వారికి కూడా చెప్పండి. యూనిఫామ్ మీరు కుట్టించుకోండి, మీ హ్యాటు మీ గౌను మీరే కుట్టించుకొని తెచ్చుకోవాలి. దాని colour blue, blue hat, blue gown. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ MBTH పూర్తి చేసిన వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ MBTH పూర్తి చేసిన యూనివర్సిటీ మరి రిజిస్ట్రేషన్ కాపీ, ఈ రెండు తీసుకొచ్చి సెమినార్ తదనంతరం, ఎగ్జామినేషన్ తదనంతరం మీరు 5 డిప్యూటీ డైరెక్టర్ల ద్వారా మీరు ఈ సర్టిఫికేట్స్ను పొందొచ్చు. ఒక ఫోటో తీసి మీకు పంపడానికి 300 తీసుకుంటాడు బాబు. దయచేసి ఈ విషయాన్ని మర్చిపోకండి. ఈ డబ్బులో ఫోటో తీసిన రోజు ఆయనకి ఇచ్చేయాలి, లేదా సెమినార్కి వచ్చిన రోజునే ఆయనకు మీరు కట్టేయాలి. దయచేసి ఈ విషయాన్ని మర్చిపోకండి. మరొక ప్రకటన ఏంటంటే, బైబిల్ శాస్త్రవేత్తలుగా పట్టభద్రులైనటువంటి వారిని వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళ ప్రాంతాలలో ఉన్న మన పిల్లలు వాళ్ళ ప్రాంతాలలో కళాశాలలు కానీ జేబీఆర్సీలు కానీ ఇంకా పిల్లలు దేవుని జ్ఞానాన్ని నేర్చుకుంటున్న పిల్లల దగ్గరికి వీళ్ళని తీసుకెళ్ళి వాక్యం చెప్పించండి. మర్చిపోకండి. Principals, coordinators, vice principals, additional deputy directors, deputy directors కలుగు చేసుకొని పట్టభద్రులైనటువంటి బైబిల్ శాస్త్రవేత్తలను మీ ప్రాంతాల్లో ఉన్న కళాశాలలకు తీసుకుని వెళ్ళి వాక్యము చెప్పించవలెను. దయచేసి ఈ విషయాన్ని గమనించ ప్రార్థన.